బియ్యం పిండితో ఉండ్రాళ్ళు చేయడం కోసం హాఫ్ కప్పు బెల్లము, 1 కప్పు నీళ్ళు తీసుకోవాలి. మనం పిండి ఎంతైతే తీసుకుంటామో నీళ్ళు కూడా అంతే తీసుకోవాలి. మనకి దానికి సరిపడా బెల్లం అనమాట, ఎక్కువ తీసుకోకూడదు. పిండి ఎంత తీసుకుంటే దాంట్లో సగం బెల్లం అనమాట. ఇలా బెల్లం అంతా కరిగి కొంచెం ఉడికిన తర్వాత కొద్దిగా ఎలాచి పౌడర్ వేసేసి మనం ఒక కప్పు పిండిని ఇందులో వేసేసుకొని మంటని సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు, ఒక నిమిషం కూడా కాదు, ఒక హాఫ్ సెకండ్ పాటు మొత్తం ఇలా కలిపేసుకోవాలి ఉండలాగా. ఆ తర్వాత కొంచెం ఇలా ఒక స్పూన్ అంత నెయ్యిని వేసేసుకొని మొత్తం పిండిని అంతా కూడా చేతితోని ఇలా మెత్తగా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా పిండి అంతా కూడా మనకి చక్కగా కలిసిపోతుంది. ఇక్కడ మనకి కొద్దిగా చేతికి నెయ్యిని అప్లై చేసేసుకొని ఇలా మనం రౌండ్ ముద్దలాగా, కుడుముల్లాగా, అలాగే మనకి మోదుకుల్లాగా కూడా చుట్టుకోవచ్చు. ఆ తర్వాత ఫస్ట్ ఒక కడాయిలో కొంచెం నీళ్ళు పోసి దానిపైన ఈ విధంగా ఒక జాలి ఉన్న ప్లేట్ని ఈ విధంగా పెట్టేసి దానిపైన మొత్తం ఇలా కుడుముల్ని ఈ విధంగా పెట్టేసుకొని పైనకించి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి కుడుములు మోదకులు అనేవి రెడీ అయిపోతాయి. ఇక్కడ మీకు కావాలంటే ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. నేనైతే ఈ విధంగా 3 రకాలుగా చేసుకొని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching. మనం ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, మీ ఇష్టం అనమాట.